Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలో వివరాలు ఏంటంటే shilparamam. అవునండి, శిల్పారామంలో ఉండే విశేషాలన్నీ మీకు వివరిస్తాను. ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే అయితే shilparamam ఏంటి స్పెషల్ అంటే, మనకు పల్లెటూర్లలో ఒకప్పుడు చేతి వృత్తుల వాళ్ళు ఉండేవాళ్ళు కదా. వాళ్ళు సహజంగా ఇక్కడ నిజంగా ఇలా కూర్చొని ఉన్నారా, ఇలా పని చేస్తూ ఉన్నారా అన్నట్లుగా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ కళావేదిక కూడా ఉంటుంది. అక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఇస్తుంటారు చాలామంది. ఈ ప్రోగ్రామ్స్లో అంటే ప్రోగ్రామ్స్ అంటే డ్యాన్సు, భరతనాట్యం కావచ్చు, కూచిపూడి కావచ్చు, ఇంకా వేరే ఏవైనా సరే నాట్య ప్రదర్శనలు జరుగుతుంటాయి. అంటే మనకు ఇక్కడ పూర్తిగా పల్లెటూరు వాతావరణాన్ని కూడా ఇక్కడ క్రియేట్ చేసి ఉంచారు. మనకు అక్కడ కూడా చూడొచ్చు అనమాట. పల్లెటూర్లలో చేతి వృత్తుల వాళ్ళు ఉంటారు కదా, ఎవరెవరు ఏమేం పనులు చేసే వాళ్ళని వాళ్ళ ఆకృతులను ఇక్కడ బొమ్మలుగా చేసి ఉంచారు. అలాగే మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. బట్టలు ఉంటాయి, అలాగే చేనేత వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ. ఇంకా చేతి పనులతో తయారు చేసిన వస్తువులు దొరుకుతాయి. అలాగే పింగాణి పాత్రలు, కొన్ని ఇంట్లో హోమ్ అలంకరణ కోసము, ఇంట్లో అలంకరణ కోసం కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ మనము ఇక్కడ చూసి కొనుక్కొచ్చుకోవచ్చు. అంటే ఎంటర్టైన్మెంట్తో పాటు షాపింగ్ కూడా, రెండు పనులు ఇక్కడ చేయొచ్చు అనమాట. అయితే పిల్లలకి పల్లెటూరు వాతావరణం, పల్లెల్లో ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు ఎవరెవరు ఏమేం పనులు చేసేవాళ్ళు అనే విషయాలు తెలియవు కదా. ఇక్కడికి తీసుకెళ్తే పిల్లలకు ఆ విషయాలన్నీ చూపించవచ్చు అనమాట. అంతేకాదు ఇక్కడ ఇంకా అనేక రకాల పక్షులు అంటే పీకాక్స్ ఉన్నాయి, అలాగే కోళ్ళు, ఇంకా చాలా రకాల పక్షి జాతులు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకు చాలా రకాలైతే ఇక్కడ కనిపిస్తాయి. అన్నీ అంటే అన్నీ కాదు, చాలా రకాలైతే ఇక్కడ ఉంటాయి, మనకు చూడొచ్చు. ఇంకా ఇక్కడ ఇదిగోండి పీకాక్ లాగా ఉంది. ఒకవైపు కోడిలాగా అనిపిస్తుంది, ఇంకొక వైపు పీకాక్ లాగా, దాన్ని టెయిల్ చూస్తుంటే పీకాక్ లాగా అనిపిస్తుంది. అలా రెండు రకాలుగా కనిపిస్తుంది మనకి. ఇదిగోండి ఇక్కడ కలర్స్ కలర్స్ ఉన్న పీకాక్ కూడా ఉంది, కోడి ఉంది. అంటే ఇవన్నీ మామూలుగా ఊర్లలో పల్లెటూర్లలో ఉంటాయి కోళ్ళు, ఇక్కడ ఉండవు కదా. అందుకే ఇక్కడ సిటీలో ఉండే పిల్లలకి, ఇక్కడే పుట్టి పెరిగిన పిల్లలకి ఇవన్నీ తెలియవు కాబట్టి ఇలా మనం శిల్పారామానికి వెళ్తే ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ ఇదిగోండి శ్వేతవర్ణంలో ఉన్న పీకాక్ ఉంది, ఇక్కడ డక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము పల్లెటూర్లలో చిన్నప్పుడు చూసామన్నమాట. కానీ ఇప్పుడు ఉన్న ఇక్కడ ఈ చిన్న ఇప్పుడు చిన్నపిల్లలకి ఇవేవి తెలియవు అనమాట. ర్యాబిట్స్ ఇదిగో చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో చూడండి ఈ ర్యాబిట్స్. ఇవన్నీ చూస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి వీకెండ్స్లో ఇలా తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అయితే ఇక్కడ మనకు జూ మాత్రమే కాదండి, అంటే ఈ ర్యాబిట్స్, బర్డ్స్ ఇవి మాత్రమే కాకుండా మనకి ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది. పిల్లలైతే ఇంకా బోటింగ్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు.
అయితే అవి మాత్రమే కాదు, మనకి ఇక్కడ పండగలు, కొన్ని పండగలు చేసుకుంటారు. ఎల్లమ్మ కానీ ఊర్లో దేవర్లు చేస్తుంటారు. అలా చేసినప్పుడు ఇలా శివశక్తులు ఉంటారు. శివశక్తులు, పోతురాజు, ఆ ఎఫెక్ట్ కూడా మనకి ఇక్కడ చూపించారు చూడండి. బొమ్మల రూపంలో ఇక్కడ వాళ్ళు నిజంగా ఇక్కడ ఆడుతున్నారు అన్నట్లు. ఇక్కడ ఇంకా బండ్లు, ఊర్లో ఇలా బండ్లు కట్టుకొని పొలానికి వెళ్ళే వాళ్ళు. అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఇంతగా లేనప్పుడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంటే కూడా బండ్లు కట్టుకొని వెళ్ళేవాళ్ళు. అంతేకాదు ఇంకా పల్లెటూర్లలో కుల వృత్తి చేసేవాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్క కులం వాళ్ళు ఒక్కొక్క పనులు అన్నట్లు. కుండలు చేసేవాళ్ళు, బుట్లు అల్లేవాళ్ళు, అలాగే బొమ్మలు చేసేవాళ్ళు. ఇలా కొండపల్లి బొమ్మలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడ ఒక పెద్ద ఆవిడ ఇల్లు అలికి ముగ్గు పెడుతున్నట్లుగా కూడా చూపిస్తున్నారు కదా. చాలా సహజ సిద్ధంగా అనిపిస్తున్నాయి కదా ఇవి. అంటే ఊర్లలో మనకు అప్పటి పరిస్థితుల్ని గుర్తుకు తెస్తాయి అన్నమాట. ఇవి చూస్తుంటే మనము ఒకప్పుడు ఊర్లలో పల్లెటూర్లలో చూసినవి అవన్నీ గుర్తుకొస్తాయి. ఇంకా ఇక్కడ ఒక రైతు పొలం దున్నుతున్నట్లుగా ఎద్దులు, ఒక రైతు, ఇక్కడ మహిళ అతనికి భోజనం తీసుకొచ్చినట్లు చంటి బిడ్డనెత్తుకొని, అలా మనకు అప్పటి సన్నివేశాల్ని కళ్ళ ముందుకు తీసుకొస్తూ ఉంటాయి. ఇంకా ఇలా బొమ్మల రూపంలోనే కాదు, ఇక్కడ నిజంగా కూడా ఎద్దుల బండిలో తిప్పుతుంటారు. మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా బండి ఎక్కి తిరగొచ్చు అనమాట. ఎద్దుల మెడలో గంటలు గలగలలాడుతూ గనగన మోగుతుంటే ఇలా ఎద్దుల బండిలో తిరగడము నిజంగా నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి ఇలా ఈ ఎద్దుల బండిని చూస్తుంటే. చూడండి, ఇక్కడ ఒక లంబాడి అమ్మాయి నిల్చున్నట్లుగా కూడా ఇక్కడ నిల్చోబెట్టారు కదా. చాలా అంటే అంతా ఇక్కడికి వెళ్తే మనకు పల్లెటూరులో ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇక్కడికి మనం పిల్లల్ని తీసుకొని ఎర్లీ మార్నింగ్ వెళ్ళామంటే ఈవినింగ్ వరకు ఇక్కడ ఈ శిల్పారామం మొత్తం కలియ తిరిగి చూసి చాలా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి ఎస్పెషల్లీ పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే బాగా అనిపించింది. పల్లెటూరు వాతావరణం మన కళ్ళ ముందుకు తీసుకొచ్చింది ఈ శిల్పారామం అని చెప్పొచ్చు. ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.